మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సౌత్ సినిమా ఇండస్ట్రీలో నటుడిగా ఎన్నో విభిన్నమైన చిత్రాలలో నటిస్తూ ప్రేక్షకులను మెప్పించిన వారిలో సీనియర్ నటుడు Madhavan Madhavan ఒకరు. ఈయన ఎన్నో అద్భుతమైన సినిమాలలో విభిన్న పాత్రలలో నటించారు. అలాగే ప్రయోగాత్మక సినిమాలలో కూడా నటించి మెప్పించారు. ఈ విధంగా హీరోగా మాత్రమే కాకుండా ఈయన విలన్ పాత్రలలో కూడా కూడా నటించి ప్రేక్షకులను మెప్పించారు. ఇక Madhavan చివరిగా బ్రీత్ అనే వెబ్ సిరీస్ లో నటించాడు. ఈ వెబ్ సిరీస్ అద్భుతమైన స్థాయిలో సక్సెస్ అయింది. ఈ విధంగా సినిమాలు, వెబ్ సిరీస్లు అంటూ కెరియర్ పట్ల ఎంతో బిజీగా ఉన్న Madhavan తాజాగా Mumbai లో Mumbai ఖరీదైన ఇంటిని కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈయనకు చెన్నైలో ఖరీదైన బంగ్లాలు ఉన్నాయి. అంతేకాకుండా దుబాయ్లో కూడా అత్యంత ఖరీదైన భవనాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే తాజాగా ఈయన Mumbai లో కూడా ఖరీదైన ఇంటిని కొనుగోలు చేసినట్టు తెలుస్తుంది. Mumbai లోని ఖరీదైన బీకేసీ ప్రాంతంలో నాలుగు వేల నూట ఎనభై రెండు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న విలాసవంతమైన ఇంటిని New House కొనుగోలు చేశారని తెలుస్తోంది. ఈ ఫ్లాట్ ఖరీదు సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయల విలువ చేస్తుందని తెలిసే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక ఈ విషయానికి తెలిసిన అభిమానులు ఈయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇక Madhavan కుమారుడు గురించి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈయన స్విమ్మింగ్ లో రాణిస్తూ ఎన్నో అద్భుతమైన పతకాలను తీసుకువస్తూ మన దేశ కీర్తి ప్రతిష్టలను పెంచుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.